సూర్యాపేట జిల్లా కేంద్రంలో గత 6 నెలలుగా 8 మంది విద్యార్థులు చనిపోయినటువంటి ఎస్సీ బీసీ వెల్ఫేర్లో చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి అధికారుల నిర్లక్ష్యం మూలంగానే ఈ సందర్భాలు, ఈ సంఘటనలు జరుగుతున్నట్టుగా మాకు కనపడతా ఉంది. ఇలా గురుకులాలు మరణాలకే కేంద్రాలుగా తయారైనటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే నిన్న పెనుబాడు సంబంధించిన దోసపాడులో విద్యార్థి ఉదయం 7 గంటలకి హాస్పిటల్ బాగలేదని చెప్పి తల్లిదండ్రులకు సమాచారం చెప్పిన తర్వాత 8 గంటలకే మీ పాప చనిపోయింది, మీరు సంతకం పెట్టని చెప్పి సంబంధించినటువంటి ప్రిన్సిపాల్ చెప్పడం చాలా దుర్మార్గమైన చర్య. ఏదైతే జిఎన్ఎం ఉందో తను ట్రీట్మెంట్ ఇవ్వకుండా ఆర్ఎంపీతో ట్రీట్మెంట్ చేయించి తనే ఇప్పుడు మళ్ళీ కూడా అబద్ధం ఆడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే విద్యార్థులకు నైట్ పూట వాచ్మెన్లు ఉండాల్సిన అవసరం ఉంది, నర్సులు ఉండాల్సినటువంటి అవసరంలో వాళ్ళు పర్యవేక్షణ చేయకుండా సంబంధించినటువంటి ఆర్సీఓ కావచ్చు, డీసీఓలు కావచ్చు, ఇలా పర్యవేక్షణల లోపం మూలంగానే ఇలా విద్యార్థులు చనిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. తక్షణమే దీనిపైన సమగ్ర విచారణ జరిపించాలి. ఆ కుటుంబానికి 50 లక్షలు ఎగ్జిక్యూటివ్ ఇచ్చి ఆ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇచ్చి ఎవరైతే కారకులు ఉన్నారో వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము PDSగా డిమాండ్ చేస్తాం.